లోపల శ్వాస అక్కడికి వెళ్ళి మీకు ఏకాగ్రత మనకి మీరు అనకూడదు, మీరు ఒకరిని మనకి ఓంకారం ఆ అస్తమాన్ని మీరు ఓంకారం అప్పుడప్పుడు నేను చేయమని అంటే ఓంకారం చేస్తే మనసు ఇక్కడ కుదిరిపడి ఈ భ్రువుల మధ్య స్థానంలో మనసు అలా నిలబడాలి. ఇది దీనికి ఇంకో ఉదాహరణ ఒకటి ఇచ్చారండి. ఇప్పుడు విత్తనం ఉంది, విత్తనం నుంచి వృక్షం ఎలా వచ్చింది? ఇంత విత్తనం, వరి విత్తనం, అంత వృక్షం, అంత వృక్షం గింజలు ఉందా? గింజలో లేనిది ఆ లక్షణాలన్నీ గింజలో లేవా? గింజలో లక్షణాలు వృక్షంలో ఉంటాయా? కనుక విత్తనంలోంచి ఈ వృక్షం ఎలా బయటకు వచ్చిందో అలాగే ఈ ఓ నుండి బిందువు వచ్చింది. చూసారా? ఆ ఓ ఎంత ఉపమానం, ఎంత అందంగా ఉందో చూడండి. ఓలోంచి ఆ విత్తనంలోంచి వృక్షం ఎలా బయటపడిందో అలాగే ఈ ఓ నుండి బిందువు వరకు జరిగేటువంటి సృష్టి విధానం చూపిస్తున్నారు అక్కడ. మళ్ళీ ఏమవుతుంది? ఈ వృక్షం వెళ్ళి మళ్ళీ విత్తనంలోకి వెళ్ళిపోతుంది. అంటే బిందువు నుండి తిరిగి మళ్ళీ ఓంలోకి. ఇది ప్రళయం, అది సృష్టి, ఇది ప్రళయం. ఇది ఒక్కటి చాలండి. విత్తనంలోంచి వృక్షం, వృక్షంలోంచి విత్తనం, విత్తనంలోంచి వృక్షం, వృక్షంలోంచి విత్తనం. ఇది ఏంటంటే ఈ ఓ బిందువు అనేది దీన్ని ఏకాక్షరం కదా, ఇది ఏకాక్ష ద్విగతి చర్య అంటారు. రెండు చర్యలు ఉన్నాయి ద్విగతి. దీన్ని ఇంగ్లీష్లో రివర్సబుల్ ప్రాసెస్ అంటారు. రివర్సబుల్ ప్రాసెస్ కారుని రివర్స్ చేయండి వెనక్కి అంటాం. సృష్టి ప్రళయ విధానం అంతా కూడా ఈ ఓం అనే మంత్రంలో ఇమిడింది సృష్టి అంతా కూడా. ఆ ఓం అనేటప్పుడు ఏమవుతుంది? బయట ఆకాశం ఉంది. ఆకాశం అంటే ఇదో ఇంగ్లీష్లో స్కై కాదు, మనం చూసేది ఆకాశం అంటే అబ్బే అది కాదు. ఆకాశం అంటే ఆకాశ తద అవకాశనే అని సూత్రం. ఆకాశం అంటే అవకాశము అని అర్థం. దాన్ని ఇంగ్లీష్లో స్పేస్ అనొచ్చు, అంతకన్నా ఏదంటే మంచిది అన్నారు ఎక్కగలవారు. ఈథర్ స్పేస్, ఈథర్. ఈ బయట ఉన్న ఆకాశం ఘటాకాశం, మఠాకాశం అని అనేక రకాల ఆకాశాలు ఉన్నాయి. చిదాకాశం, సదాకాశం, చిదాకాశం, లోపల ఘటాకాశం, లోపల చిదా అనే దహరాకాశం, దహరాకాశం, ఇన్ని ఆకాశాలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు వద్దు, మనకు కావాల్సింది తీసుకుందాం. ఈ ఓం అనేటప్పుడు బయట ఉండేటువంటి ఆకాశాన్ని భూతాకాశము అంటారు. భూతాకాశం అంటే చోటు అనమాట. చూడండి, గదిలో చోటు లేదు బస్సులో, చోటు లేదు ట్రైన్లో అంటావు. చోటు లేకపోవడం ఏంటి? ఏమాట అది? చోటు ఉంటుంది. చోటు లేకపోవడం ఏంటి? నువ్వు ఇల్లు కట్టని క్రితం ఆకాశం ఉంది, నువ్వు ఇల్లు కట్టిన తర్వాత ఆకాశం ఉంది. ఆకాశం నువ్వేం కట్టలేవు, నువ్వు ఇల్లు కడతావు అక్కడ. అంత క్రితం ఆకాశం ఉంది, నువ్వు ఇల్లు కట్టాక ఉంది. దాన్ని ఏమంటారంటే చోటు అంటారు. దాన్ని భూతాకాశము అంటారు. మన హృదయంలో ఉంది. హృదయం ఎక్కడుంది? హృదయం ఎక్కడుంది?
ఎక్కడుందంటే రమణ మహర్షులు రావాలి. ఇక్కడ హృదయాన్ని పదాన్ని విప్పాలి. హృత్ అయం హృదయం, హృత్ అయం ఇది కేంద్రము అని ఏదైతే ఉందో అది హృదయం. ఇది కేంద్రం అని ఆయన ఏదంటే అది హృదయం, ఈయన అంటే అది హృదయం. వివాదాస్పదం జోలికి వెళ్ళకూడదు. ఏ పరమహంస గొడుగు కింద మనం ఉండామో దాన్ని. అందుకనే రమణ మహర్షులు వారు ఇలా అన్నారు. ఏమన్నారు? హృత్ ప్లస్ అయం హృదయం, ఇది కేంద్రం. ఏది? ఏదో ఆ గురువు చెప్తాడు నీ కేంద్రం దీక్ష ఇచ్చినప్పుడు. దాన్ని ఏమంటారంటే బాగా గుర్తుపెట్టుకోండి, దహరా గుర్తుపెట్టుకోవాలి మనం. దహరాకాశం అంటాం. ఇందాక అది భూతాకాశం, ఇది దహరాకాశం. అది చోటు, ఇది మాటు. పూర్వం ఊరు మాటు మణిగింది అంటాం, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నాగరికత బాగా పెరిగి పదాలని పోయాయండి. ఇప్పుడు నాగరికత బాగా పెరిగింది కదా. మాటు మణిగినప్పుడు ఊరు మాటు మణిగిందంటే నిశ్శబ్దంగా ఉంటుంది, మాటు అంటాం. అది వచ్చేసరికి దహరాకాశం. అంటే ఈ చోటుకి మాటుకి మధ్యని ఈ జరిగేటువంటిది ఏంటి చెప్పుకునేందాక శ్వాస అక్కడికి రావాల్సిందే. ఈ శ్వాసపై మనసును లీనం చేయడమే ఓంకారోపాసన. ఈ ఇందులో ఉండేది ఓంకారోపాసన అంటే ఓం బొమ్మని చెవిలో కూస్తాం మలయాళ అన్నారు ఒక చోట, ఆనపకాయ ఆనపకాయ అంటే ఆనపకాయ ఉంటుంది అంటే అవలేదన్నారు ఒక చోట. శుష్క వేదాంతం భాస్కరంలోను బాలయోగిలోను అన్న మొట్టమొదటి గ్రంథాలు మలయాళ స్వామి వారు అన్నారు. ఈ మొక్క బాగా గుర్తు నాకు. ఆనపకాయ ఆనపకాయ అంటే ఆనపకాయ వండుతుంది అంటే అవలేదు, అదే ఓం బొమ్మ అంటే కాదన్నారు. అలానే ఓం బొమ్మ అనకూడదని కాదు, అది అంటే నీకు గుర్తు రావాలి. కనుక దీన్ని ఈ మనస్సుని ఈ మధ్య జరిగేటువంటి చోటు మాటు మధ్య జరిగే శ్వాస మీద ఈ మనస్సుని లీనం చేయాలి. అక్కడే ఉపదేశం అన్నారు. అదే రకరకాల వాడి యొక్క భావాన్ని బట్టి, వాడి యొక్క పూర్వజన్మ కర్మానుభవాన్ని బట్టి, తన యొక్క వాంఛ ఏది ఉందో, ఆ కోరిక ఏ విధంగా ఉంటుందో ఆ కోరికే గురువై వస్తాడు. ఆకాశం మీద గురువు, వాడే గురువు. ఉకార అంధకార స్యాత్ వృషభదత్త నిరోధక అంధకార నిరోధత్వాత్ గురువు ఇత్యభిధీయతే అన్నారు గురువు యొక్క నిర్వచనం. ఈ లీనం చేయడమే ఓంకారోపాసన. దీన్నే ప్రణవోపాసన కూడా అని అంటారు. ఓంకారోపాసన, ప్రణవోపాసన, ఇదే ప్రణవ రహస్యం. సరేనండి, ప్రణవ రహస్యం అంటున్నారు. అసలు ప్రణవం అంటే ఏంటి? ఉపన్యాసం మిమ్మల్ని ఉపన్యాసం అందరి కోసం విషయం చాలా నిశ్శబ్దంగా ఉండి నేను నిశ్శబ్దంగా ఉంటేనే మీ వల్ల మీ శక్తి నాకు కేంద్రీకరిస్తే ఇక్కడ నేను మాట్లాడేది. నాకు ఇక్కడ పాండిత్యం ప్రకర్ష ఏం లేదు. మీ అందరి కళ్ళలోంచి వచ్చే వెలుగు ఇక్కడ నా మీద కేంద్రీకరణ బట్టి నేను ఇక్కడి నుంచి వచ్చేది. ఇక్కడ మన ప్రతిభలు ఏం లేవు. ఇది పెద్దల వాక్కు. అంటే ఎంత నిశ్శబ్దంగా నిశ్శబ్దం బ్రహ్మ, నిశ్శబ్దో బ్రహ్మముచ్యతే అన్నారు. అంటే మీ అందరి కళ్ళలోంచి వచ్చేటువంటి వెలుగు నా మీద కేంద్రీకరించి బ్యాటరీ ఫోకస్ లాగా ఉంటేనే ఇక్కడి నుంచి వచ్చేది.
వినండి, ప్రణవం ప్రణవం అన్నారు, ఓంకారోపాసన చెప్పుకున్నాం. ప్రణవోపాసన అంటే ఏంటి? ప్రణవ పదానికి అర్థం ఏంటి? పదానికి అర్థం ఏంటి? విడగొట్టుకోవాలి, సందులు విడగొట్టుకోవాలి. ధాత్వర్థం కావాలంటే ధాత్వర్థం బట్టి పట్టకల్లా మనకి ఆ గురుపదేశంలో చేస్తూ మనం సాధన చేస్తుంటే అన్నీ తెలియబడతాయి. శారదాంబ ఏం చదువుకున్నారు? రామకృష్ణ పరమహంస ఏం చదువుకున్నారు? అవధూతలు ఏం చదువుకున్నారు? రామవధూత గారు ఏం చదువుకున్నారు? ఓనమాల రామకృష్ణ పరమహంస గారికి ఎవరైనా ఆగలిగారు? ఎవరైనా ఈ చదువులు ఈ విద్యలు చదువులు కావు. సరే, అలా ఉంచండి దాన్ని. ప్రణవ పదాన్ని విప్పాలి. ప్ర ప్లస్ నవ ప్రణవ. ఏమంటే చాలా రకాలు ఉన్నాయంటే ఎన్ని రకాలుగా ఉంటే ఒక్కొక్క రకం ఒక్కొక్క రకంగా ఒక్కొక్క తీసుకోవాలి. అన్నీ ఒక డైమండ్ ఉందంటే వజ్రం అన్నీ కాంతులే, ఒకటే ఉండదు. మిరీడ్ యాంగిల్డ్ డైమండ్ అన్నారు, myriad angled mirror, myriad angled, myriad అంటే ఎన్నో. ఆ డైమండ్ ఉంటుంది, అలా తిప్పుతుంటే అలాగా ఆ ఫోకస్ వస్తూ ఉంటుంది. ఒకే అర్థం అని చెప్పి ఆయన అనంతుడు, ఆయన అనంతుడు కనుక అనంత అర్థం ఒకటే అర్థం ఉంటుంది. అది ఒకటే, మనం ఒకటేదో ఒక అర్థం ఉంటుంది, అనంత అర్థాలు ఉంటాయి. చూసారా? సరే, బాగానే ఉందండి. ఆ ప్రే అనేటువంటి ఏకాక్షర పదం ప్రయాణం. ఆ ఏకాక్షర పదానికి అర్థాలు 5 ఉంటాయి. ప్ర అంటే ప్రారంభం అని ఒక అర్థం, ప్రథమం అని ఒక అర్థం, ఒకటి అని ఒక అర్థం, ప్రమాణం అని ఒక అర్థం, చక్కగా అని ఒక అర్థం. ప్రారంభం, ప్రథమం, ఒకటి, ప్రమాణం, చక్కగా అని 5 అర్థాలు ఉన్నాయి. అది ప్ర. ఇంకా నవ ఉంది. నవ అని ఇది 2 అక్షరాల పదం అండి, ఎందుకంటే అది ఏకాక్షర పదం. ఇది దీన్ని ద్వ్యక్షరం అంటారు. పెద్ద సంస్కృతాలు నాలుగు బాధపడక్కర్లేదు. ద్వి అక్షరం, రెండు ద్వ్యక్ష పదం అంటారు. దీనికి నవకి 2 అర్థాలు ఉన్నాయి. ఏమిటి? నవ, కొత్త, 9. ఈ 9 అందరికీ తెలుసండి, ఎందుకు తెలుసు. నవవధు అంటాం, కొత్త పెళ్ళి కూతుర్ని. నవ అంటే క్రొత్త, కొత్త అంటాం కోగాదు రాకం పెట్టాలి, క్రొత్త, క్రొత్త, 9, 2 అర్థాలు ఉన్నాయి నవకి. అంటే ఏంటన్నమాట, ఇక్కడ చాలా చాలా జాగ్రత్తగా మనసు ఏకాగ్రం పెట్టి వినాలి. ఇందులో చాలా తత్వం ఉంది. ప్రణవతత్వం అన్నారు, ఓంకార విశిష్టత, ప్రణవతత్వం. తత్వం అంటే ఏంటి? తత్వం, తత్వం నువ్వు అది పరమాత్మ జీవాత్మ. ఆ విషయం మిగిలిన కథలు ఉన్నాయంటే అనేక కథలు చెప్పుకోవచ్చు, ఎన్నైనా చెప్పుకోవచ్చు, ఎన్ని కథలైనా ఉన్నాయి. మన భారత సాంప్రదాయంలో పురాణ ఇతిహాసాల్లో కథలు ఉన్నాయి. తలా తోక లేని కథలు ఉన్నాయి. ఎలాగంటే అంటే తలా తోక కథ ఉంటే నువ్వు తోక తీసి తల పట్టుకోవాలన్నారు రామకృష్ణ గారు. తల తీసే తోక తీసి తల తోక తీసేస్తావా? పురాణ ఇతిహాసాభ్యం వేదం సముపబంధయేదన్నారు. వేదం యొక్క అర్థాన్ని పురాణ ఇతిహాసాల్లో విప్పబడింది, ఇలాగా విసిరికల్లా విప్పారు. అంచేత తలా తోక లేదు, తలా తోక లేదు అనుకుంటే తోక తీసి తలట్టుకో అన్నారు పరమహంస వారు. ఇక్కడ వినండి పూర్తిగా.
పూర్తిగా ఈ మానవ ఈ రూపం, ఈ మానవ రూపం, ఈ మానవ రూపం పొందడం అనేది రెండు స్థితుల్లో జరుగుతుంది. ఇది కొంచెం నారికేళ పాకం. ఇక్కడ కొబ్బరికాయ కొనాలంటే ఎంత కష్టపడాలి, పై బియ్యి తీయాలి, కొట్టాలి, అది తీయాలి, అది బియ్యి తీయాలి, లోపల తీయాలి, ఆ తెల్ల తీయాలి, అలా తీయాలి, నవల నవిలి వెంటనే రుచి రాదు, బాగా తీయాలి. అంత కష్టపడి నారికేళ పాకం, ద్రాక్ష పాకం అంటే నోటి వేసేసుకోవడమే. అలాగే ఇక్కడ ఇది నారికేళ పాకం, ఇది రెండు స్థితుల్లో జరుగుతుంది. ఏది? ఈ మానవ రూపం పొందడం అనేది రెండు స్థితుల్లో జరుగుతుంది. ఏంటది చెప్పుకుందాం, చెబుతున్నాను కాదు, చెప్పుకుందాం మనందరం ఒకటే. గాయత్రి మంత్రంలో నః ప్రచోదయాత్ ఉంది, నాకు అని లేదా, నాకు నాకంటే ఎక్కడికి వెళ్ళేవాడు, మీకు మీకు మనకంటేనే వస్తుంది. సృష్టికి ఆదిలో యోగ నిద్రలో ఉన్నారు ఆయన. ఎవరో ఏమెవరో దాన్ని ఒంటిగింటి రామలింగం అన్నారు తమాషాగా పెద్దలు. ఒంటిగింటి రామలింగం ఏమంటారుగా వాళ్ళు, ఒంటిగింటి రామలింగం, ఒంటిగింటి రామలింగంలా ఉన్న ఆ నారాయణ నుండి సృష్టిని ఈ సంపూర్ణ స్థితిలోనికి వికసింప చేయటానికి అవసరమైంది. అప్పుడు 9 బ్రహ్మల్ని సృష్టించారు ఆయన. దాన్ని నవబ్రహ్మలు అంటారు. బ్రహ్మ అనగానే ఏదో నాలుగు తల్లో సినిమాలో నాలుగు తల్లో చతుర్ముఖ బ్రహ్మ అనుకోవద్దు. ఇప్పుడు నవబ్రహ్మల వరకు మనలో జరిగే కథని, ఈ మనలో జరిగే కథ రామాయణంతో నీదే, ఆ రావణాసురుడు నువ్వే, ఆ సీతాదేవి నువ్వే, ఆ భారతంలో కీచకుడు నువ్వే, అన్నీ నువ్వే, నీ కథే ఇది. అది రామాయణం ఏదో కదా, నువ్వే, అన్నీ నువ్వే. కనుక నవబ్రహ్మల వరకు మనలో జరిగేటువంటి కథ అనుసంధానించాలి అన్నారు ద్రష్టలు. ఇప్పుడు గర్భంలో పడ్డాం మనం, తొలి గర్భంలో పడ్డాం. ఆ గర్భస్థుడైనటువంటి అక్కడ జీవకణం శుక్ర శోణిత జీవకణం. శుక్ర శోణిత అంటే మీకు అందరికీ తెలుసు, నేను దాని జోలికి వెళ్ళను. శుక్ర శోణిత కణం, దాన్ని సెల్ అంటాం, అటమిక్. ఆ పూర్తిగా అది మానవ రూపం చెందాలి. ఈ మానవ ఈ కణం గర్భస్థ పిండ అండపిండ బ్రహ్మాండములంతట నిండిన జ్యోతి వినివేనయా, అండపిండ బ్రహ్మాండములంతటా. చూసారా, అక్కడికి వస్తుంది అండం పిండం. ఈ జీవకణం పూర్తిగా మానవ రూపం పొందడానికి, ఆ ప్రసవించడానికి తెలుసు అందరికీ 9 నెలలు పడుతుంది. సరే, రవ్వ ఎక్కడికి వచ్చిందో 9 నెలలు. ఇంకా ఇక్కడ చెప్పాల్సింది చాలా ఉంటుంది, అక్కడ ఆగితే నేను ముందుకు వెళ్ళాలి. అలా అలా అలాగా బుర్ర స్వరలాగా టచ్ చేసి వెళ్తున్నాను. 9 నెలలు పడుతుంది తెలుసండి. 9 నెలలు ఒక్కొక్క నెలకి ఒక్కొక్క బ్రహ్మ చొప్పున, ఒక్కొక్క బ్రహ్మ చొప్పున సంపూర్ణమైన మానవ రూపాన్ని పొందడానికి ఈ 9 మంది బ్రహ్మలు పనిచేస్తారు, నవబ్రహ్మలు పనిచేస్తారు.
సరే, బాగానే ఉందండి. మీరు బ్రహ్మ బ్రహ్మ అంటే బ్రహ్మ అంటే ఏంటి? బ్రహ్మ అంటే బ్రహ్మణ శక్తి గలవాడు అనేది బృహ్మణ శక్తి గలవాడు అని, లేకపోతే బ్రహ్మణము చేయువాడు అని అర్థం. బ్రహ్మణం చేయువాడు అంటే ఏమర్థమైంది? బ్రహ్మణం చేయడం అంటే ఏంటంటే, చీమ అంటే పిప్పిరికం తెలుసు. చీమ అంటే ఏంటంటే పిప్పిరికం అంటే ఏమర్థం ఉందండి? బ్రహ్మణం చేయవాడు అంటే ఏమర్థం? బాగానే చెప్పేసాను, వినేసాం. బ్రహ్మణం అంటే బ్రహ్మణం ఏమంటే చెప్పుకుందాం. విషయాన్ని, ఒక విషయం ఉందంటే వేదార్థం, వేదార్థం, అభిదార్థం, వ్యంగ్యార్థం, లక్షణం అనేక అర్థాలు ఉంటాయి. ఈ వేదార్థాన్ని, విషయాన్ని, ఏదైనా విషయాన్ని విపులంగా విస్తారంగా అర్థమయ్యేటట్లు వివరించి చెప్పగలవాడు ఎవడైతే ఉన్నాడో వాడు బ్రహ్మణ శక్తి గలవాడు, వాడే బ్రాహ్మణుడు. అష్టాంగయోగ విద్యారూఢుడై బ్రహ్మ పదవి నొందిన వాడే బ్రాహ్మణుడు. అది వివాదాస్పదం. ఈ కుల మత వివక్షలు లేవు, కులాలు లేవు మన దేశంలో, కులాలు లేవు. ఉన్నవి వర్ణములు, వర్ణం వేరు, కులం వేరు. ఈ రాజకీయ ధోరణితో వచ్చింది కులాలు. ఇక్కడికి చాలు, ఇది పెద్ద మహాసముద్రం ఉంది, దాని జోలికి వెళ్ళే వేదిక కాదు ఇది. అది కనుక బ్రహ్మణ శక్తి కలవాడు బ్రాహ్మణుడు. పూర్తిగా ఇప్పుడు ఈ మానవ రూపం పొందడానికి రెండు స్థితులు జరుగుతున్నాం కదా, ఆ కణం మానవ రూపం చెందాలి. దీన్నే రెండు పరిణామాలు, జీవ పరిణామం, మానవుడిగా వచ్చేటికి మానవ పరిణామం. దీన్నే ఇంగ్లీష్లో జీవ పరిమాణం కాస్మోజెనసిస్ అంటాం. కాస్మో ఇది చెప్పకపోయినా పర్వాలేదు కనుక నేను ఫిజిక్స్ నా మెయిన్ సబ్జెక్ట్ కనుక జ్ఞాపకం వచ్చేది చెప్తున్నాను. జీవ పరిణామం అంటే కాస్మోజెనసిస్, మానవ పరిణామం అంటే ఆంథ్రోపోజెనసిస్. ఆంథ్రోపోజెనసిస్, కాస్మోజెనసిస్ చెవిలో ధోరణులు పెట్టుకోండి. అయితే ఒక కణం అని చెప్పుకున్న ఏక కణం, అక్కడి నుంచి ఇంత దేహం వచ్చింది. ఎంత చిత్రం అంటే భగవంతుడి యొక్క మాయా స్వరూపం ఎంత చిత్రం అనేది. చిత్రం చిత్రం అని బెదరా చిత్రం సినిమా పాట కాదు, ఓహో చిత్రం అని. చిత్రం అంటే ఏంటి? చిత్తు త్రహ చిత్రం. సత్రయాగం అంటే సత్రపదం ఏమిటో అర్థం చెప్పుకుందామా? త్ర అంటే రక్షించడం అంటే, సహ అంటే భగవంతుడు. భగవంతుడు రక్షించమని కోరడమే ఇటువంటి యాగాలు ఇవన్నీ చేయడం, భగవంతుడు రక్షించమని కోరడం ఇటువంటి ఏ ప్రక్రియ సాధించడం, దాని పేరు శాస్త్రం సత్రము. యాగం అంటే యజ్ఞానం అనే పదానికి వికృతి యాగము. ఆ యాగం దాని గురించి ఆ కాలభావం ఉంటే అవి కూడా ఐదు ఐదు ముక్కలు చెప్పుకుందాం, కాలభావాన్ని బట్టి పూర్తి చేయండి. అంచేత ఈ ఏకకణం నుండి మానవ కణం వరకు జరిగే వికాసాన్ని జీవపరిణామం అంటామని చెప్పుకున్నాం కదా. జీవపరిమాణం, మానవ పరిణామం. ఈ మానవ కణం నుండి పూర్తిగా పూర్తిగా మానవ పరిణామం అవ్వాలి. దాన్ని డీలక్స్ మ్యాన్, సూపర్ మ్యాన్ అన్నారు అరవింద మాస్టర్ వారు. సూపర్ మ్యాన్, నువ్వు మ్యాన్ కాదు, సూపర్ మ్యాన్ కావాలి, డీలక్స్ మ్యాన్ కావాలి, సూపర్ మ్యాన్ కావాలి, సూపర్ మ్యాన్ అన్నారు అరవింద మాస్టర్ వారు. సూపర్ మ్యాన్ కనుక మానవ కణం నుండి పూర్తి మానవ రూపం వచ్చే వరకు ఆ విధానం ఉందే, ఆ విధానాన్ని మానవ పరిణామం అంటారు. జీవ పరిమాణం మళ్ళీ మళ్ళీ ఎందుకు ఉపాధ్యాయుడు చెబుతానంటే ఇది ఒకసారిగా కథ కాదు, వాపడంగా రాజుగారు అంటే 7 చేపలు తెచ్చారు కాదు, ఇది జాగ్రత్తగా తత్వం కదా. ఈ రెండు వికాసాలకి చెప్పుకు నవబ్రహ్మలు కారకులు అవుతారు. నవబ్రహ్మలు అందుకని నవ. ఇక్కడ ఈ వికాసం రెండు రకాలుగా ఉంటుంది, సంఖ్యాత్మక వికాసం, ప్రాదేశాత్మక వికాసం, రెండు వికాసాలు. ఈ అణువు నుండి బ్రహ్మాండం వరకు విచ్చుకోవడం, అందుకని ఇందాక చెప్పుకున్న అండపిండ బ్రహ్మాండములు అంతటా అని చెప్పుకున్నాం సరే. ఇది అణోరణీయాన్ మహతో మహీయాన్. ఇది నారాయణీయ మంత్రం. ఇది నారాయణీయ మంత్రం. ఎవరు ఇవాళ ఏం కరిపెట్ట కాదు, చదువుకుని భాష చదువుకుంటే చాలు, ఒక మాండూక్య ఉపనిషత్తు చాలు. అది బట్టి బట్టి భగవద్గీత బట్టి బట్టి దీక్షించేవారు మలయాళ స్వామి వారు. నువ్వు భగవద్గీత బట్టి పట్టాలి, 7 శ్లోకాలు చెప్పాలి, అప్పు చెప్పాలి. మాండూక్య ఉపనిషత్తు అప్పు చెప్పాలి, తైత్తిరీయం అప్పు చెప్పాలి. ఆ రెండు ఉపనిషత్తులు బాగా అప్పచెప్పి రిసైట్ చేసుకుని చేస్తే కూర్చుని అది చెప్తేనే కానీ దీక్ష ఇచ్చేవారు కదా మలయాళ స్వామి వారు. ఇది అణోరణీయాన్ మహతో మహీయాన్ అంటే ఈ నారాయణ మంత్రానికి సరిపడేటువంటి బ్రహ్మణం అన్నమాట. ఇది నారాయణ మంత్రం. ఇది అది కాలాత్మకం అంటే ఏంటి? క్షణం అంటాం చూసారా, ఒక క్షణం, దాన్ని ఇంగ్లీష్లో సెకండ్ అంటాం. ఈ సెకండ్ అనేది కాలాన్ని కొలవడానికి అతి స్వల్ప క్షణంలో వస్తుంది, రెప్పపాటు క్షణం అంటాం. ఇది కాల వికాసంలో విషయం చెప్తున్నాను అనమాట. కాలాన్ని కొలవడానికి స్వల్ప ప్రమాణం క్షణం. అది చాలా పెద్ద ప్రమాణం అయితే కల్పము. కల్పము ఈ కల్పాలు రకరకాలు ఉన్నాయి. ఇవాళ మన శ్వేతవరాహ కల్పంలో ఉన్నాం. క్షణము, కల్పము. కనుక ఇందాక చెప్పుకున్న వికాసం అర్థం చేసుకోవడానికి మనం ఇందాక మనం ఎరుగునటువంటి కళ్ళు తెరిస్తే అర్థమయ్యేటువంటి బీజ వృక్ష విధానం ఇందాక చెప్పుకున్నామే, ఆ వికాసాన్ని ఉదాహరణగా ఇచ్చారు పెద్దలు. బీజ, విత్తనం, వృక్షం. ఎంత బాగుంది. ఇవి రెండు ఒకదానిలో ఒకటి నిక్షిప్తమైన విత్తనంలో వృక్షం నిక్షిప్తమైంది, వృక్షంలో విత్తనం నిక్షిప్తం పెరుగుతుంది, మళ్ళీ గింజలు రాలుతుంది, మళ్ళీ మట్టి పెడితే మళ్ళీ విత్తనం అవుతుంది, మళ్ళీ వృక్షం అవుతుంది. ఈ రెండు ఒకదానిలో ఒకటి నిక్షిప్తమై ఉన్నాయి. అంటే బీజంలో, అంటే విత్తనంలో వృక్షం గుప్తంగా ఉంటుందాన్ని ఏమంటాం? ఇది ప్రళయం. వృక్షం పడిపోయింది, గింజలు పడిపోయాయి, గింజలు గడిపోయాయి, ప్రళయం వచ్చేసింది, బ్రహ్మమార్థం వచ్చేసింది, చెట్టు పడిపోయాయి. ఇది ప్రళయం. బీజం ఉంది, అది మళ్ళీ వర్షం పడింది, వృక్షంగా మెల్లిగా అలా పెరుగుతుంది. అది సృష్టి. అది ప్రళయస్థితి, ఇది సృష్టి స్థితి. కనుక ఈ రెండు ప్రక్రియలు బీజవృక్షంలో నిక్షిప్తమైంది. ఈ తత్వానికి ఒక పేరు ఉంది, అందరికీ తెలుసు, కానీ వివరణ ఇది దక్షిణామూర్తి తత్వం.
దక్షిణామూర్తి తత్వం ఇది చాలా మౌనంగా జరుగుతుంది. మనం చేస్తాం గోల, మానవుడు చేసే ఆదరణ ఇంత అంతా కాదన్నారు అశ్విని దేవ స్తోత్రంలో. అన్ని లోకాలు చక్కగా ఉంటాయి, అడ్డగోలు కూడా ఒక మానవుడే భూలోకంలో అన్నారు. అది ఉంచండి. ఇది చాలా గోల చేస్తామండి. ఓ అండం అదండం ఇదండం ఇది చాలా విభ్రాంతులు చెప్పుకున్నాను ఇందాక. ఒక ముక్క నాకు విభ్రాంతులకు కారణం అండి. ఇలా ఉంటుంది సృష్టి విధానం. సైలెంట్, నిశ్శబ్దం, మౌనం, మాట్లాడకు. గులాబు విచ్చుకుంటుంది, మాట్లాడదు. పద్మం విచ్చుకుంటుంది, మాట్లాడదు. సూర్యుడు పడుతుంటే విచ్చుకుంటుంది. దీన్ని దక్షిణామూర్తి స్తోత్రంలో అందరికీ మీ అందరికీ రాని వాళ్ళు లేరు. ఒక్క మాట గుర్తు చేసుకుందాం. దక్షిణామూర్తి అంటే శివుడే. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మ తత్వం యువానం వర్షిష్టాంతేవ చతృషిగణైః ఆవృతం బ్రహ్మనిష్టైః, బ్రహ్మనిష్ఠులు ఆవృతం బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రం ఆనందమూర్తిం. చిన్ముద్ర చిన్ముద్రం ఆనందమూర్తిం స్వాత్మారామం ముదిత వదనం దక్షిణామూర్తి మీడే, దక్షిణామూర్తి మీడే. ఇప్పుడు బీజవృక్ష వికాసం చెప్పుకున్నాం చూసారా, దానికి ఈ దక్షిణామూర్తి స్తోత్రం జిహ్వాగ్రంలో ఉంటే నాలిక అమృతత్వం వస్తుంది. అందరూ దక్షిణామూర్తి స్తోత్రం మీరు చదవలేదు చదవలేదు నేను అన్నాం, కానీ రోజు అప్పుడప్పుడు దక్షిణామూర్తి స్తోత్రాలు అవన్నీ చదువుకోవాలి. స్తోత్రం అది. బీజశ్చాంతరివాంకురో జగదిదం ప్రాగ్ నిర్వికల్పం పునః. విత్తం వృక్షం వృక్షం చెప్తున్న దానికి ప్రమాణం ఇది. బీజశ్చాంతరివాంకురో జగదిదం ప్రాక్ నిర్వికల్పం పునః మాయాకల్పిత దేశకాల కలన వైచిత్ర చిత్రీకృతం. మాయాకల్పిత దేశకాల కలన వైచిత్ర చిత్రీకృతం మాయావీవ విజృంభయచ్చపి మహాయోగీవ యస్వేచ్ఛయా తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే తస్మై శ్రీ గురుమూర్తయే నమయిదం శ్రీ దక్షిణామూర్తయే. కనుక బీజం నుండి వృక్షంగా వికసించడం చాలా మౌనంగా జరుగుతుంది అనడానికి దక్షిణామూర్తి ఒక మాట ఆయన నమ్మకం పెట్టుకున్న మౌన వ్యాఖ్య ప్రకటిత. మర్రి చెట్టు కింద దక్షిణ దిక్కుగా తిరిగి ఒక ముని తన చేతి ఆ చూపుడు వేలును బొటన వ్రేలుని ఇలా కలిపి ఉంచాలి. దీన్నే చిన్ముద్ర లేకపోతే జ్ఞానముద్ర అంటారు. చిన్ముద్ర అంటే చిత్తు ప్లస్ ముద్ర, చిన్ముద్ర. ఇలా తెలుసు మీకు. ఇలాంటి ఏంటంటే జీవ పరమాత్మ ఐక్యం ఇది. ఈ మూడు అంటే మూడు గుణాలు వదిలేయమని అర్థం. మూడు వదిలేస్తే ఇలా ఉంటామని చెప్పాలి. మూడు గుణాలు, మూడు అంటే ఇది చిన్ముద్ర.
కానీ ఈ స్థిరంగా అలా దక్షిణ దిక్కులో స్థిరంగా ధ్యాన స్థితిలో ఉన్నారు. ఆయనే దక్షిణామూర్తి అంటారు. చూపుడు వేలు ఏం చూపిస్తుందంటే బ్రహ్మని. వాడు వాడు సహా అనుకున్నాం ఇందాక, చూడు అలా చూడు అలా చూడు అలా చూడు బట్టనే అనం, వీడురా అని బట్టన్ వాడు ఇలా అంటాం, బట్టన్ లేని వీడు చేసింది వీడు అని ఇలా అంటావు, ఇలా అనవు, చూపుడు వేలు అలా అంటాం. అందుకే దాన్ని చూపుడు వేలు పేరు. ఏదో లెక్కెడతాం అనుకోండి, బట్టన్ నుంచి లెక్కెడతాం, చిటిని వేలు లెక్కెడతాం. చూసారా 5 వేలకి ఎంత ప్రయాణం ఉందో, 1 2 అన్నప్పుడు చిటిని వేలు మోస్తావు. కూర్చోండి, నాకు జాతరం ఇటుకండి. ఈ చూపుడు వేలు బ్రహ్మను సూచిస్తుంది, ఈ బొటన వేలు అహమ్మను సూచిస్తుంది. ఏకలవ్యుని బొటన వేలు అడిగాడు ద్రోణాచార్యులు అంటే ఇంత అర్థం ఉంది. ఊరికే ఏదో స్టూడియోలో కానీ ఇష్టం వచ్చినట్టు వాకి సినిమాలు తీయడం కాదు, తర్వాత తెలుస్తుంది సంకటం. ఆర్షేయ ప్రమాణం కావాలి అక్కడ, ఆర్షేయ ఋషి బొటన వేలు ఆహా ఓహోహో అని మన ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యానం చేస్తే నాలుకలు ఏ ఇంద్రియంతో దుర్వినియోగం చేస్తే ఆ ఇంద్రియానికి వస్తుంది రోగం. కనుక ఈ రెంటిని కలపడమే ఎందుకు చెప్పుకున్నాం, సహం సహ ప్లస్ అహం సోహం. సరే మళ్ళీ ఎక్కడికి వస్తుంది అంటే వాడే నేను అనే మంత్రం. మర్రి బీజం నుండి పెద్ద మర్రి చెట్టు వరకు అలాగా ఆ ఏ విధంగా అలా విచ్చుకుంటుందో అలాగే ఈ చిన్న ఓం అని సోహం అనే మంత్రం నుండి బ్రహ్మ విద్య విస్తరణ చేయడం జరిగింది. ఇది బ్రహ్మ విద్య. ఇదేం బ్రహ్మ విద్య ఏంట్రా అంటాం, బ్రహ్మ విద్య విద్య ఇదేం బ్రహ్మ విద్య అంటే అంత దుస్సాధ్యమైంది, అంత కష్టతరమైంది, అంత సులభమైంది. సులభం సుసుఖం సులభం కర్తుం అవ్యయం అన్నాడు కృష్ణ భగవానుడు. సులభం కర్తు అవ్యయం, నువ్వు చేయడానికి చాలా సులువు, నువ్వేదో కష్టం అనుకుంటున్నావా? సుసులభం కర్తుం అవ్యయం, కర్తుం సులభం, నువ్వు చేయడానికి చాలా సులువు, ఏదో అనుకుంటున్నావు ఏంటి, చాలా సులువు, అవ్యయమైంది అది అని భగవాన్ శ్రీకృష్ణ చెప్పడం చాలా కష్టం. బ్రహ్మవిద్య అయ్యో అంటారు. అబ్బో కృష్ణ భగవానుడు చెప్పాలి అక్కడ, వీడు కూడా చెప్పడం కాదు. కృష్ణుడు చెప్పాడా? కృష్ణుడు భగవద్గీతలో చెప్పారా? సరే వదిలేండి. కనుక ఈ చిన్న మంత్రం నుండి ఆ మర్రి గింజలోంచి వచ్చిన లాగా ఈ చిన్న మంత్రం నుండి బ్రహ్మ విద్య విస్తరణ చెందుతుంది అని చెప్తున్నారు మహర్షులు. చివరికి మళ్ళీ దానిలోనే లయం అవుతుంది. ఆ లయం దానిలోనే అవుతుందని తెలియ చెప్పడం కోసమే దక్షిణామూర్తి మర్రి చెట్టు కింద కూర్చోవడం, ఇది మౌనంగా జరిగేటువంటి వికాసం అని చెప్పుకున్నాం. అందుకని ఆయన మౌన వ్యాఖ్య అన్నారు. శివుడు అనగా మంత్రశాస్త్రంలో ఓం అని అర్థం. ఓం నమ శివ అనొచ్చు, ఓం లేకుండా నమ శివ అనొచ్చు. శివుడనే ఓము. ఇది పంచాక్షరి షడాక్షరి రెండు ఉంటాయి. ఏమండి మరి నమశివాయ అంటారా ఓం ఏదన్నా అనక్కర్లేదు. నమశివాయ అంటే అలా ఆరక్షరం షడాక్షరి ఉంటుంది, ఓం నమ శివాయ అంటే షడాక్షరి ఉంటుంది, పంచాక్షరి ఉంటుంది. ఓం అనక్కర్లే. ఏమండి ఓం లేకుండా ఉండే ఉండే అంటే శివ అంటేనే ఓము.
ఇక పతంజలి ఏ మహానుభావం తలుచుకుంటే యోగం లేదు, ఏ మహానుభావం తలుచుకుంటే యోగం అంతా ఉందో ఆయన పేరే పతంజలి. ఆ యోగంలో పతంజలి యోగం లేదు. పతిత అంజలి హీది పతంజలి. గంగా స్నానం చేస్తుంటే ఒక మహాతల్లి ఆ దోష నీళ్లలోంచి ఒక బిందువు చిందింది. ఆ బిందువులోంచి ఆదిశేషుడు సహస్రమూర్తి యొక్క ప్రకాశమానం అయితే నన్ను తీసుకెళ్ళు అని ఒక శబ్దం వస్తే ఆ పిల్లవాడిని తీసుకెళ్లారు. పతిత అంజలి హీతి పతంజలి. ఈ అంజలి అంటే ఈ దోసిలి, ఈ దోసిలోంచి పతనైంది కానీ పతంజలి అన్నారు. పతంజలి అన్నారు. పతిత అంజలి, అంజలి ఘటించద, అంజలి ఘటించద భూసురోత్తమ అన్న రుక్మిణి కళ్యాణం. రుక్మిణి అమ్మవారిని అగ్నిజ్యోత బ్రాహ్మణుడిని, నాయన ఎంత సందేశం తీసుకొచ్చావు, నేనేం చేయగలను? అంజలి ఘటించద భూసురాన్వయమణి భూసురగ్రమణి భూసురాన్వయమణి అంజలి ఘటించద. అంజలి అంటే ఇది. సరే, ఆయన ఏమన్నారు ఒక్క మాట, మనం మాట్లాడుకునేది ఓంకార విశిష్టత ప్రణవం గురించి కనుక ఆ పతంజలి ఏమన్నారో చెప్పుకోవాలంటే ఒక్క వాక్యం చెప్పు. తస్య వాచక ప్రణవ. అదే ఆ వాచమే ప్రణవం ప్రణవం తస్య వాచక ప్రణవ. ఇది స్తోత్రం. దానికి వ్యాఖ్యానకర్తలు. ఆ వ్యాఖ్యానం ఇంకా అర్థం కాదు, ఇంకా కిందకి దిగి ఇంకా భాష్యం, అది అర్థం కాదని ఇంకా భాషలో అలాగా చిటికిన మీద పుచ్చుకున్న అమ్మవారు అలా మెట్టెక్కి పైకి తీసుకెళ్తూ ఉంటుంది. మనం వెళ్ళకపోతే ఎలాగా అన్నారు పెద్దలు. కనుక ప్రణవం అంటే ప్రా ప్లస్ నవ, కాబట్టి ప్రా నుండి నవకి, ఆ నవ నుండి ప్రాకి చెప్పుకున్న రివర్స్ ప్రాసెస్ అని ప్రా నవ, నవ ప్రా, ఈ సృష్టి ప్రళయ వికాసాలు జరుగుతూ ఉంటాయని ఇందులో సంకేతార్థం. ఇప్పుడు ఇందాక ప్రా అంటే చక్కగా అని చెప్పుకున్నాం, నవ అంటే కొత్తగా అని చెప్పుకున్నాం. అంటే చక్కని యవ్వన దశలో ఉన్నారు దక్షిణామూర్తి, యవ్వన దశలో ఉన్నారు ఆయన. దక్షిణామూర్తిని పురాణాలు కీర్తిస్తాయి. ఈ ప్రణవానికి ఇంకొక అర్థం ఉంది. ఇంకొక అర్థం ఏం అర్థం అంటే ప్రా అంటే ఒకటి, నవ అంటే 9, అంటే ఒకటి ప్రజ్ఞకి చిహ్నం, ప్రజ్ఞ. ఇప్పుడు చాలా ప్రజ్ఞావంతుడు అంటాం, తెలియచేయడానికి కాదు, ప్రజ్ఞ వేరు. ఈ ఇంద్రియాలన్నీ ఆగిపోయి ఒక సూపర్ మైండ్ స్టేట్ వచ్చి అక్కడ ఏమీ తెలియనటువంటి స్థితి ఇన్స్టిట్యూషన్ అంటాం. అది అక్కడ ఉత్పత్తి ఇంద్రియ చాలనం అంతా ఆగిపోయిన తర్వాత ఏదైతే ఉందో అది ప్రజ్ఞ. అక్కడ ఒకటే ఉంటుంది. అంటే ప్ర అంటే ఒకటి, నవ అంటే 9. ఈ ఒకటంకి ప్రజ్ఞకు చిహ్నం, ఈ 9 ద్రవ్యానికి చిహ్నం. ఇవి ప్రతీకలు. కాబట్టి ఈ ప్రణవం అంటే ఏంటి? ప్రజ్ఞ నుండి పదార్థానికి, పదార్థం నుండి ప్రజ్ఞకి, ప్రజ్ఞ నుండి పదార్థానికి, పదార్థం నుండి ప్రజ్ఞకి అనేటువంటి ఆ సృష్టి విధానాన్ని కూడా స్ఫురింపచేస్తుంది అని అర్థం. ఈ పై ఇందాక మనం చెప్పుకున్న, ఇందాక నుంచి చెప్పుకున్న కారణాల వల్ల ఈ ఓం అనే అక్షరానికి ఇంత ప్రాశస్త్యం ఉంది. ఇక్కడికి అయిందా? మీరు ఏమండి ఇందాక నుంచి శ్వాస శ్వాస అంటున్నారే అన్నారు. ఆ శ్వాస గురించి చాలా చెప్పుకోవచ్చు, కానీ అనుభవం లేని మాటలు పనికిరావు. అనుభవం లేని పాండిత్యం, విజ్ఞానం లేని వివేకం పనిచేయదు. ఉన్నంతలో, నాకు తెలిసినంతలో, నా పక్షి రెక్కలు ఎగరగలిగినంతలో శ్వాస గురించి నాలుగు మాటలు మాట్లాడుకుందాం. శ్వాస అంటే ప్రాణాయామమే. ఓంకారం అంటే ప్రాణాయామే ఓంకారం. ఈ శ్వాసే ఓంకారం, శ్వాసే ప్రాణాయామం, ఓంకారమే ప్రాణాయామం. ప్రాణాయామం అండి అంటాం. ప్రాణాయామం అంటే ఏంటి? ప్రాణాన్ని ఎదిరించాలి. ఎవరు ఏ మార్గంలో ఉన్న ప్రాణం ఉంటే కదా చేసేది. మరి కర్మ మార్గం అండి, మరి భక్తి మార్గం అండి, మరి ఆ మార్గం అండి, ఏవో చెప్తుంటారు. బ్యాలెన్స్ సంతోషం. శ్వాస ఉంటే కదా ఈ ప్రాణం, కరెంటు అన్ని పనులు చేసేది ఇండస్ట్రీస్. ఈ శ్వాసను గమనించుకోమని చెప్పారండి. ఎవరు ఎక్కడికి వెళ్ళినా దీన్ని జాగ్రత్తగా నువ్వు ఏ కాదు కూర్చో, కళ్ళు మూసుకో, వెనుక నిలబెట్టు, అసలు శ్వాస వెనకాల వెళ్ళు. శ్వాసను గమనించుకుంటూ ఉంటే ఏం జరుగుతుంది? మనకి కోశాలని 5 ఉన్నాయి. అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలని. ఆ కోశం అంటే ఏంటి? కోశం అంటే వర అని అర్థం. ఖడ్గం ఇలా తీస్తాం చూడండి, వీరులు మన సినిమాల్లో ఖడ్గం ఇలా తీస్తాడు కదా, ఈ ఖడ్గానికి ఉండే వర పేరు కోశం. అవి ఆలోకాలంటే అదొక పెద్ద సముద్రం సబ్జెక్ట్, దాన్ని అలా ఉంచండి. ఈ శ్వాసని నువ్వు గమనిస్తూ ఉంటే ఏం జరుగుతుందంటే నువ్వు విజ్ఞానమయ కోశంలో ప్రవేశిస్తావు, విజ్ఞానమయ కోశంలో ప్రవేశిస్తావు. ఈ మహాకవీసులు కవీసులు అందరూ కూడా ఈ మనసు దాటి మనోవిజ్ఞానమయ.